జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలని పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో పలు వార్డులలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి గురించి, నిరుపేదలకు అందిన సంక్షేమ పథకాలను గురించి వివరించారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఒడేటి రామస్వామితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వినోద్ కుమార్ గారి నాయకత్వం, కౌశిక్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, కౌశిక్ గారి నాయకత్వం, కౌశిక్ గారి నాయకత్వం. కారు గుర్తు.
ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు కేసీఆర్ గారు రోడ్డు మీదకి వచ్చి బస్ ఎక్కగానే దెబ్బకు రైతు బంధు నేను స్టార్ట్ చేసారు. రైతు భరోసా అనేది పెట్టి ఇప్పుడు స్టార్ట్ చేసారు. మరి ఈయన ఐదు వేలు ఎందుకు చేయలే వాళ్ళు? మరి మన కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇన్ టైంలో అంటే ఎప్పుడైతే మనం నారులు పోసుకుంటామో, ఎప్పుడైతే నాటేస్తామో అప్పుడు మనకు రైతు బంధు వచ్చేది. కానీ ఇప్పుడు ఐదు ఏళ్ళు గడిచినా ఇప్పుడు కోతలు సురువైనాయి, కోతలు అయిపోతున్నాయి. అయిపోయే టైంలో కేసీఆర్ గారు బస్ ఎక్కగానే ఇప్పుడు రైతు బంధు వేయడం జరుగుతుంది నీళ్ళ. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోలేదు ప్రజలంతా. ప్రతి దానిలో కూడా అది ఒక్కటే కాదు, మనకి ఈరోజు మన కష్టాలలోకి వెళ్ళి బయటపడ్డాం. అంటే ఈ తొమ్మిది సంవత్సరాలల్లో మనకు నీళ్లు కరువు లేవు, నిధులు కరువు లేవు. చెర్ల పూడికలు తీసి మిషన్ కాకతీయ పెట్టి, మిషన్ భగీరథ పెట్టి ప్రతి ఇంటికి నీరు తెచ్చిండ్రు. మరి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుందని మీరు ఆలోచన చేయాలి. మనం ఈరోజు ఇట్లా ఈ అంటే ఇంత మాత్రం తెల్లగా ఉన్నామంటే దానికి కేసీఆర్ గారు కారణం. మరి ప్రజలంతా కూడా అక్క చెల్లెళ్ళు మీరు బాగా దూరం దృష్టి ఆలోచించి వారు ఒక మాట మాట్లాడినారు, మేము అచ్చుడితోనే డిసెంబర్తో స్టార్ట్ చేస్తాము, ఒక్కొక్క మహిళా సోదరి మనకి మేము ఐ ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పని చెప్పారు. మరి వేసిండ్రా? ఇప్పటి వరకు వేయలే, ఇప్పటి వరకు కూడా వేయలే. అంటే మన ఎంత వాళ్ళు ఎడ్డోళ్ళు చూసి వాళ్ళు వాడుకుంటారో చూడాలి. మరి కాంగ్రెస్ విధానాన్ని మనం తప్పుపట్టి ఈ రాబోయే ఎన్నికలు, రేపు రాబోయే ఎన్నికలలో మరి వినోద్ కుమార్ గారు మన ప్రాంతంలో అనేకమైన అభివృద్ధి చేసిండ్రు, అది మనందరికీ తెలుసు. మన ప్రాంతంలో ఎంపీ అంటే తెలియదు ఎవరికి, కానీ మన వినోద్ కుమార్ గారు అనేకమైన స్కీములు తెచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కొట్లాడి మన ప్రాంతంలో కూడా ఫ్లైఓవర్లు కానీ రోడ్లు కానీ, తర్వాత కరీంనగర్ సిటీ అంటే మన జిల్లే కదా, కరీంనగర్ సిటీకి మరి వెయ్యి కోట్ల రూపాయలు తెచ్చి ఈరోజు స్మార్ట్ సిటీ డెవలప్ చేయడం జరిగింది.
అధ్యక్షులు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, కౌన్సిలర్లు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రతినిధులు, పార్టీ సీనియర్ కార్యకర్తలందరూ మమేకమై గడప గడపకు తిరుగుతూ కౌశి మన వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే ఓటేయాలని చెప్పి కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అనేక సంక్షేమ ఫలాలను అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలతోటి ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఈ వంద రోజులలో ఏం చేసిందో పార్లమెంట్, కరీంనగర్ పార్లమెంట్లు పరిధిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఓటేసి వినోద్ కుమార్ గారిని బ్రహ్మాండ మేరతోటి గెలిపించాలని చెప్పి కోరుచున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాలుగో వార్డులో మన సలీం రాజిరెడ్డి గారు, అదేవిధంగా ఐదో వార్డులో మన మల్లికార్జున్ గారు, అదేవిధంగా అనేక మంది కార్యకర్తలు చేస్తున్నారు. ఇటు కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ పొడేటి రామస్వామి అన్న గారు హాజరైన్లు. అదేవిధంగా అమ్మలు, అక్కలు అందరూ కూడా మీరు అందరూ ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ మంచి నీరు కనీసం మీరు తెల్లారులేస్తే మనం నీరు పట్టుకుంటాం, కనీసం నీరు కూడా అందనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ వంద రోజులలో. మనం ఏం తప్పు చేసినాం అంటే తప్పు చేసిన మీరు అంటలేను, వాళ్ళు చేసినటువంటి మోసానికి మనం బలైపోయినాం. ఇక్కడ మీరు బ్రహ్మాండంగా కౌశిక్ రెడ్డి గారిని అత్యధిక మేరతోటి గెలిపించినందుకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, అదేవిధంగా వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేసి మూడో నంబర్లో పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకు మూడో నంబర్ మీద ఓటేసి అత్యధిక మేరతోటి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాం. జై తెలంగాణ.